ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యమును మనం ప్రతిరోజు ధ్యానం చేయాలి, ప్రతిరోజు చదవాలి. ప్రతిరోజు కూడా చదివిన విషయాన్ని మనము ధ్యానం చేసుకుంటూ దానిలో ఉన్న భావాన్ని మనం గమనించి ముందుకు సాగిపోయినప్పుడు ఆత్మ సంబంధంగా బలపరచబడతాం. ఈ యొక్క వాక్యములు తెలిసిన వారికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ దినమందు కూడా ఒక మాటను ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 14వ కీర్తన 2వ వచనాన్ని చదువుకుందాం. వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను అని కీర్తనాకారుడు ఇక్కడ రాస్తున్నాడు. వివేకము కలిగి దేవుని వెదుకువారు అనగా, వివేకం అనగా తాను చేస్తున్నటువంటి ఆరాధన కావచ్చు, పూజ కావచ్చు, తాను నమ్ముకున్న దేవుడు కావచ్చు, ఏదైనా కానీ అది సరైనదా కాదా అని వెతికే వారిని వివేకం గలవారు అంటారు. చాలామంది ఈ దినాల్లో వివేకం లేకనే నశించిపోతున్నారు. వివేకం లేకనే నిజమైన దేవుణ్ణి ఆరాధన చేయలేకపోతున్నారు. కానీ మనము ఆదికాండంలో చూస్తే అబ్రహాము దేవుణ్ణి వెతికాడు. ప్రియమైన వాళ్ళారా, అబ్రహాం యొక్క తల్లిదండ్రులు విగ్రహారాధికులు. వారు అనేక మంది దేవతలను ఆరాధిస్తుండేవారు. కానీ అబ్రహాము తల్లిదండ్రుల యొక్క ఆరాధనతో ఏకీభవించక దేవుణ్ణి వెతుకుతుండేవాడు. అప్పుడు దేవుని వెతుకుతున్నప్పుడు దేవుడని యెహోవా అబ్రహాముతో మాట్లాడాడు. మాట్లాడి, నేను సర్వశక్తి గల దేవుడనని అబ్రహాముతో మాట్లాడి, ఆయన అబ్రహాముతో ఏమంటున్నాడంటే, ఆదికాండం 12 అధ్యాయం మొదటి వచనం, యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుమని అబ్రహాంతో మాట్లాడాడు. ఇంకా రెండో వచనంలో ఏమంటాడంటే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. Praise lord, hallelujah. ఇటువంటి గొప్ప ఆధిక్యత అబ్రహాంకి ఎలా వచ్చిందని మనం పరిశీలన చేస్తే, అబ్రహాము దేవుని వెతికాడు. తండ్రి యొక్క ఆరాధనలో పాలుపంపులు పొందక, తండ్రి నడిచిన మార్గంలో నడవక నిజమైన దేవుణ్ణి వెతికాడు. వెతికినప్పుడు దేవుడు అతనితో మాట్లాడాడు. ప్రియమైన వాళ్ళ, అలాగే మనం పరిశీలన చేసుకుంటే నోవాహుతో కూడా దేవుని ఆత్మ మాట్లాడింది. ప్రియమైన వార్లారా, నోవాహుతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆదికాండం 7వ అధ్యాయం మొదటి వచనంలో, యెహోవా, ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. మనకు తెలుసు అన్నీ, నోవాహు వాడ చేసుకున్నాడు, ఇవన్నీ తెలుసు. అయితే ఆ దినాల్లో, దేవుని ఎరగని దినాల్లో ప్రజలు ప్రతివాడు తమ మార్గాల్ని చెరిపివేసుకున్నాడని ఆదికాండంలో రాయబడింది. అటువంటి దినాల్లో నోవాహు దేవుని వెతికాడు. నోవాహు దేవుని వెతికినప్పుడు నోవాహు యొక్క రక్షణ కొరకు దేవుడు ఒక ప్రణాళికను ఏర్పరిచాడు. ప్రియమైన వాళ్ళరా, ప్రైజ్లా. ఆ ప్రణాళికే ఓడను తయారు చేసుకోమని, అందులో వారందరూ సురక్షితంగా ఉండేలాగన, ఆ జలప్రలయం ముగిసిన తర్వాత వారు కాపాడులాగన దేవుడు వారి పట్ల గొప్ప కనికరాన్ని చూపాడు. ఇవన్నీ కూడా మనం చదువుకుంటుంటాం లేఖనాల్లో. అయితే ఈ అంత్యకాల దినాల్లో మనము దేవుణ్ణి వెతకాలని కూడా దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమ లూకా సువార్త 11వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుంటే మాట చూడండి ప్రియమైన వాళ్ళ, లూకా సువార్త 11వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చూస్తే కనుక, అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును. అంటే ప్రభు యేసుక్రీస్తు వారు కూడా వెదకమంటున్నాడు. ప్రియమైన వాళ్ళ, వెదికిన వారికి ఖచ్చితంగా ఆయన దొరుకుతాడు. ఈ అంత్యకాల దినాల్లో మనం దేవుణ్ణి వెతకాలి. ఎక్కడ వెతుకుతాం? ఆ దినాల్లో అబ్రహాము దేవుని వెతికాడు, నోవాహు వెతికాడు, అలాగే యాకోబు కూడా కష్టం వచ్చినప్పుడు తెల్లవార్లు పెనుగులాడి దేవుని వెతికాడు. ప్రియమైన వాళ్ళ, ఈ దినాల్లో మనము వాక్యంలో దేవుని వెతకాలి, ప్రార్థనా జీవితంలో దేవుని వెతకాలి, విశ్వాసం ద్వారా దేవుని వెతకాలి, దేవుని పని చేయటం ద్వారా దేవుని వెతకాలి, ఇతరుల పట్ల ప్రేమ చూపించి ప్రేమలో వెతకాలి. ఇలాగా ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగి ప్రభువుని వెతికినప్పుడు మన ప్రభు యేసుక్రీస్తు వారు మన పట్ల కనికరం చూపి నోవాహు కొరకు వాడేలా తయారు చేశారు, అబ్రహాము కొరకు ఒక దేశాన్ని ఎలా సిద్ధపరిచాడు, అలాగే మన కొరకు కూడా ఆయన ఒక రక్షణ అని వాడ తయారు చేశాడు. అది పాపక్షమాపణ నిమిత్తం మన పొందు బాప్తిజము. అది పొందుకున్న తర్వాత ఆత్మ సంబంధంగా మనం జీవించిన జీవితాన్ని బట్టి పరలోక రాజ్యాన్ని కూడా ప్రభు మనకి స్వాస్థ్యం ఇవ్వబోతున్నాడు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వెతుకుదాం. ఈ అంత్యకాల దినాల్లో మనము ఆత్మ సంబంధంగా బలహీనులు కాకుండా బలపరచబడి సోమరుల వలె కాకుండా మనం శ్రద్ధ కలిగి దేవుని వెతికిన యెడల ఆయన సన్నిధి ఎల్లప్పుడూ మనకి మన బిడ్డలకి తోడుగుండి మన కుటుంబాలని కాపాడుతుంది, మన అవసరతలు అక్కర్లు తీరుస్తుంది, మనకి క్షేమాన్ని కలుగజేస్తుంది. ఆ రీతిగా ప్రభుని వెతికి ఆయన కృపకు మనం పాత్రులవుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రభా, నీ బిడ్డలందరినీ బలపరచండి. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో వారందరినీ మీరు దర్శించి బలపరిచి అన్ని విషయాల్లో ఆదరించమని యేసయ్య నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.